ఆయన
చూసారా bro Arjun son of Vyjayanthi trailer ఎట్లా ఉంది?
ఆ, చూశానన్న. మామూలుగా లేదన్న.
ఉమ్,
ఆ, అప్పుడెప్పుడు నాకు పటాస్ పటాస్ గుర్తు చేసింది, పటాస్ మూవీ.
ఉమ్, ఉమ్,
సో అలాగే ఆ టైప్ లోనే పోలీస్ క్యారెక్టర్, మదర్ పోలీస్ అవ్వటం, అక్కడ అతను సాయి కుమార్ పోలీస్ అవ్వటం.
ఉమ్, ఉమ్,
సో రెండు మూవీస్ కి ఏదో డిఫ్ ఆ, ఒకే జోనర్ లో వెళ్తున్నట్టే కొత్తగా తీశారు.
ఉమ్,
అండ్ ఈ మూవీలో అందులో సర్లే నీకెవరిలో ఎంట్రీ ఇచ్చిన ఆ విజయశాంతి గారు ఈ మూవీతో మళ్ళీ ఎంట్రీ ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
సో మూవీ కోసం ఆ విజయశాంతి కోసం కూడా కొంతమంది పోయే వాళ్ళు ఉన్నారు ఫ్యాన్స్.
ఉమ్,
చెప్పాలంటే అర్జున్ వైజయంతి.
ఉమ్,
సో టైటిల్ కొంచెం డిఫరెంట్ గా ఉన్నా అర్జున్ అనేది kalyan ram పేరు, వైజయంతి అంటే విజయశాంతి పే విజయశాంతి గారి పేరు కూడా దాంట్లో కలిసింది కాబట్టి సో మూవీలో ఏదో కంటెంట్ ఉంది మొత్తానికి.
ఉమ్, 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 ఉమ్,
ఈ మధ్య కాలంలో కొన్ని మదర్ అండ్ సెంటిమెంట్లు కొడుకు రాలేదు.
ఉమ్,
సో ఈ మూవీతో మళ్ళీ ఒక comeback movie, mother and son movie, ఒక మంచి మూవీ వస్తుందని అనుకోవచ్చు.
ఉమ్, ఉమ్. ఓకే, ఇక్కడ డైలాగ్ ట్రైలర్ లో ఒక డైలాగ్ ఉంది, పది మంది మీ ఏరియాలో టాప్ టెన్ లిస్ట్ తీయండి రౌడీలదే అని చెప్పేసి అంటే మా దగ్గర టాప్ టెన్ ఉండదు ఒకటే ఉంటది అని చెప్పేసి అంటారు. సో ఆ డైలాగ్ ని బట్టి కంటెంట్ ఏ రేంజ్ లో ఉంటుంది అంటావు అనుకుంటున్నా?
అంతేనన్న, డైలాగ్ బట్టి అర్థం చేసుకోవచ్చు సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో, ఆ డైరెక్టర్ గారు ఏం చేశారో మొత్తానికి.
ఉమ్,
ఆ ట్రైలర్ అయితే ఆ ట్రేజర్ ట్రైలర్ అదిరిపోయింది అసలు.
ఉమ్,
అది ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు చూద్దామా.
ఉమ్,
ఆ సర్లే నీకెవరిలో కూడా విజయశాంతి గారు లేకపోతే ఒక నాకు తెలిసి సినిమా అంత హిట్ అయ్యేది కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ మూవీలో కూడా ఆమెను పెట్టారు కాబట్టి కంటెంట్ ఏదో పక్కాగా ప్లాన్ చేశారు.
ఉమ్,
సో ఆ ప- పటాస్ ఎంత హిట్ అయిందో ఈ సుప్రీం కూడా ఆ టైప్ లోనే ఉంటది.
ఉమ్,
ఆ సినిమా ఎలా ఉందో ఈ సినిమా కూడా అంత పెద్ద హిట్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
అది
ఇప్పుడు సర్కారు వారి పాటలో మన విజయశాంతి గారిని కొంచెం మనం ఏదో మిస్ అయింది, మాకు కావాల్సిన విజయశాంతి గారు రాలేదు అని చెప్పేసి అన్నారు.
సర్లే నీకెవరు.
సరే అండి. సో ఈ సినిమాలో పాత విజయశాంతి కనిపించింది అంటారా? మొత్తం యాక్షన్ ఫైట్స్.
ఆ పక్కా అన్న. అప్పుడు మనం చూసిన మూవీస్ ఉంటాయి, ఒసే రాములమ్మ, ఇవ్- ఇవన్నీ గుర్తు చేసింది మళ్ళీ ఈ సినిమాతో. మళ్ళీ ఆమె ఫైర్ ఏందో ఈ మూవీలో చూపిస్తుంది అది.
Okay bro, thank you.